హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా ప్రతి భార్య భర్త అయితే ఈ వీడియో చూడాలండి. నేను ఒక చిన్న కథ ద్వారా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఓర్పు సహనం ఉంటే ఆ కుటుంబం ఎంత హ్యాపీగా ఉంటుందనేది ఈ చిన్న స్టోరీ ద్వారా చెప్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక పల్లెటూరు అనమాట. అది ఎండాకాలం, ఫుల్ ఎండలు. సో తాగుదామంటే బోర్లలో నీళ్ళు ఉండవు, బావిల్లో నీళ్ళు ఉండవు. పాపం ఒక ఆవిడ ఏం చేస్తుందంటే ఇంటి ముందర ఒక రెండు పెద్ద బిందెలు పెట్టి దూరం నుంచి, చాలా దూరం నుంచి నీళ్ళు చిన్న బిందెతో నీళ్లు తీసుకొస్తూ దాంట్లో పోస్తుందనమాట. ఆమె భర్త ఎండన పడి అప్పుడే ఇంటికి వస్తాడు. గుమ్మానికి అడ్డంగా బిందెలు చూసి ఆయన చూసుకోకుండా తన్నాడనమాట. అందులో బిందెలో ఉన్న నీళ్ళన్నీ ఒలికిపోయాయి. దాంతో అతను చాలా కోపం తెచ్చుకునేసి భార్య కోసం చూస్తున్నాడు, ఇప్పుడు వచ్చేస్తే తిడదామని. అంతలోనే భార్య వస్తుందనమాట. నీకు అసలు బుద్ధి ఉందా ఏంటి, బిందెలు ఇంత అడ్డంగా పెట్టావు, దాన్ని తనడం నేను చూసుకోకుండా తనడం వల్ల నా కాలికి దెబ్బ అయింది, నీకు కొంచెం కూడా బ్రెయిన్ లేదా, బుద్ధి లేదా, నీకు ఇట్లే పెంచారా మీ తల్లిదండ్రులు అని తిడతారనమాట. అప్పుడు ఆ భార్య, నేను ఇంత కష్టపడి అంత దూరం నుంచి వాటర్ తీసుకొస్తుంటే అందుకోవాల్సింది పోనిచ్చి నన్ను ఇంకా తిడతారా, ఇంకా మా కుటుంబాన్ని మా అమ్మ నాన్న గురించి తిడతారా, నేను అస్సలు నీ దగ్గర ఉండను, మా పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇది కోపంలో ఉన్నప్పుడు భార్యాభర్త యొక్క సంభాషణ. ఇప్పుడు కోపంలో లేనప్పుడు అర్థం చేసుకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటుందో చూడండి. సో ఏంటంటే సేమ్ భార్య ఒక రెండు బిందెలు పెడుతుంది, వాటర్ దూరం నుంచి వాటర్ తీసుకొస్తుంది, అందులో పోస్తుంది. అప్పుడే హస్బెండ్ వస్తాడు, చూసుకోకుండా తన్నుతాడు అనమాట, వాటర్ వలికిపోయింది. అప్పుడు అతను అనుకుంటాడు, అయ్యో పాపం ఎంత కష్టపడి అంత దూరం నుంచి తెచ్చిపోస్తుంది, అయ్యో నేను వాటర్ అంతా వేస్ట్ చేశానే అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు భార్య వస్తుంది, నేను ఇలా చూసుకోకుండా తన్నాను, వాటర్ అంతా పోయాయి అని చెప్తాడు. అయ్యో దీనిదేముందండి, పర్వాలేదు, వాటరే కదా, మళ్ళీ తెచ్చుకుందాంలే, ఎండన పడి వచ్చారు పదండి మీకు భోజనం వడ్డిస్తాను అని చెప్తుంది. చూసారా, కోపంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య మాటలు ఎలా ఉంటాయి, అదే కోపం లేకుండా అర్థం చేసుకుంటే వాళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమైందా? కోపం వల్ల మనం నష్టపోయేదే తప్ప ఇంకోటి ఏమీ లేదు. దానివల్ల ఫ్యామిలీ మొత్తం డిస్టర్బెన్స్ అవుతుంది. అదే అర్థం చేసుకున్నారనుకోండి, భార్య కానీ భర్త ఇద్దరిలో ఎవరో ఒకరు ఏదైనా సిచ్యువేషన్ కానివ్వండి, అర్థం చేసుకుంటే ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా కుటుంబం అంతా హ్యాపీగా గడపచ్చు. ఏమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.